హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Renus home cooking. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు కారం చేస్తున్నాను. మునగాకు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. తరచూ తినమని చెప్తూ ఉంటారు, కానీ తినేవాళ్ళే చాలా తక్కువ. ఇలా కారపొడి రూపంలో చేస్తే తినని వాళ్ళు కూడా తింటారు. వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పొడితో రోజు ఒక్క ముద్ద అన్నం తిన్నా చాలు, ఎంతో మేలు జరుగుతుంది. ఈ మునగాకులో కాల్షియం, ఐరన్, అమైనో యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అన్నంలోకే కాదు, ఇడ్లీ, దోశ, ఊతప్పం, ఉప్మా ఇలా దేని మీదైనా టిఫిన్తో పైన చల్లుకుని తినేయచ్చు. ఈ కారపొడి మరింత ఆరోగ్యకరంగా అవిసె గింజలు, నువ్వులు కూడా వేసి చేశాను. చూడండి, ఈ కారపొడికి రెండు కట్టలు మునగాకు తీసుకున్నానండి. ఇది నార్మల్గా డ్రై చేసేసినవి, కడిగి ఆరబెట్టి డ్రై చేసుకున్నవి. అలాగే కరివేపాకు ఒక కప్పు తీసుకుంటున్నాను. వీటిని ఫ్రెష్ అండి, ఇంకా కడగాలి. ఇది సలాడ్ స్పిన్నర్ అండి, ఐకియాలో తీసుకున్నాను. ఇప్పుడు కరివేపాకుని కడిగి తీసుకొచ్చేసాను. వీటిని ఇందులో వేసి ఆరబెట్టుకుంటున్నాను. దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. జస్ట్ ఇప్పుడే కదా కడిగి వేసాను. ఇగో చూసారా ఎంత వాటర్ వచ్చిందో, కంప్లీట్గా డ్రై అయిపోయింది. జస్ట్ ఇది డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా దీంట్లోకి ఒక పావు కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నానండి. అవిసె గింజలు, వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు మన డైజెషన్కి చాలా మంచిదండి. అలాగే కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా చిట్పట్లాడుతూ వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా దోరగా వేగాలి. నెక్స్ట్ దీనిలోకి ఒక పావు కప్పు ధనియాలు వేసుకోవాలి మనం. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. అన్నీ కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. దీని తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి ఇది కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని దీని తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకుంటున్నాను. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిపోయినాయి. లైట్గా కలర్ మారుతాయంటే.
ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఈ మెంతులు వేయడం వల్ల కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కూర పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఒక పన్నెండు నుంచి ఒక పదిహేను వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు తినే కారాన్ని బట్టి వేసుకోండి.
చూడండి, ఎండు ఎల్తడా వేగిపోయింది, తీసేస్తున్నాను. దీని తర్వాత ఒక పన్నెండు నుంచి పది వరకు వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. వీటిని కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత వీటిని సపరేట్గా బౌల్లో తీసుకుంటున్నాను. దీని తర్వాత మనం కరివేపాకు తీసుకున్నాం కదా, ఈ ఆకంతటిని కూడా వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల వరకు moringa లీవ్స్ వేసుకుంటున్నాను. అదేనండి మునగాకు. ఇది కూడా ఇలా క్రిస్పీగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసుకుని చల్లార పెట్టేసుకుందాం. ఈ వేయించుకున్న పప్పులన్నీ కూడా ముందుగా మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకోండి. చూడండి, ఇలా పౌడర్ చేసేసుకున్నాను. వేయించి పెట్టుకున్న కరివేపాకు, మునగాకు కూడా ఇందులో వేసి పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తటి పౌడర్లా చేసేసుకున్నాను. దీని తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు వేసి కుడక పల్స్ ఇవ్వాలి అంతే. చూడండి, munagaku karam రెడీ అయిపోయింది. సపరేట్గా ఒక ప్లేట్ తీసుకుని వేడి చల్లారైన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లో వేసుకుని నిల్వ ఉంచుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మునగాకులో విటమిన్ ఏ అన్నది ఎక్కువగా ఉంటుందండి. క్యారెట్ల కంటే పది రెట్లు ఎక్కువ ఉంటుంది ఇందులో. అందుకే మన కంటికి చాలా మంచిది. దీంట్లో ఇంకా విటమిన్ సి అండ్ పొటాషియం కూడా ఎక్కువగానే ఉంటాయి. కడుపులో మంట, కడుపు పూతలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డైజెషన్కి చాలా మంచిదండి ఇది తీసుకోవడం వల్ల. Thank you for watching.